మామూలు ఉపయోగం ఏంటి? రాష్ట్రంలోనే మనకి సెకండ్ ప్లేస్ నెల్లూరు. కోల్పోతే కుటుంబం ఎంత బాధపడతారు? మీకు లక్ష లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎవ్వరు కూడా హెల్మెట్ పెట్టుకోవట్లేదు. ఎలా చేయాలి, ఏం చేయాలి సార్? బండి డిటైన్ చేసి హెల్మెట్ తెచ్చుకునే దానికి
లేవని చెప్పి మేము కొన్ని బైకులు, ఆటోలు డిటైన్ చేయడం జరిగింది. ఆ వాహనాలకు సంబంధించినటువంటి రికార్డులు తీసుకొని కోవూరు ఎస్ఐ గారిని సంప్రదిస్తే మీరు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే రిటర్న్ ఇచ్చేస్తాం. లేని ఉంటే వాటిని సీజ్ చేసి మళ్ళీ ఆర్టీఓ వాళ్ళకి అప్పచేయడం, ఫర్దర్ ప్రొసీడింగ్ జరుగుతుంది.
దానికోసం చెప్పేది. ఎవడు వాడు పోలీసు వాడు ఉన్నారా తిప్పండి వెనక్కి, వీడు పోయి వాడు చెప్తాడు. అంతేగాని మొబైల్ ఫోన్లు ఉన్నాయి కదా మా వాడు చెప్తాడు. మీకు అవేర్నెస్ కల్పిస్తుంది. మన శరీరంలో అన్నిటికంటే హెల్మెట్. ఎవరి కోసం హెల్మెట్ పెట్టుకునేది? మీకోసం కాదు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కోసం పెట్టుకోండి.
హెల్మెట్ పెట్టుకోవాలి. తర్వాత దొంగ బళ్ళు కొనద్దు, ప్రాపర్గా ఉండాలి, రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి అని చెప్పారు. వీళ్ళలో రీసెంట్గా మన గుంటూరు రేంజ్ ఐజీ గారు త్రిపాఠి సారు మన నెల్లూరు జిల్లాలో ఉన్న పోలీస్ అధికారులను ఉద్దేశించి ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాలో నేరాలను నియంత్రించే భాగంగా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కాలనీస్లో క్రైమ్ ప్రోన్ ఏరియాస్లోను కార్డన్ సెర్చ్ కండక్ట్ చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. మా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో ఈరోజు మన రూరల్ సబ్ డివిజన్ సంబంధించిన ఇన్స్పెక్టర్లు కోవూరు సిఐ గారు సుధాకర్ రెడ్డి, పొదలకూరు సిఐ గారు కృష్ణారెడ్డి, కృష్ణపట్నం పోర్ట్ సిఐ గారు రవినాయక్ గారు, అలానే వెంకటాచలం సిఐ గారు సుబ్బారావు గారు, ఎస్ఐలు అందరూ ఈరోజు సిబ్బందితోటి మన స్టవ్ బిడి కాలనీలో కార్డన్ సెర్చ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా సుమారు ఒక ఇరవై ఐదు టూ వీలర్లు, ఆటోలు, వాహనాల్ని గుర్తింపు రికార్డు లేకుండా ఉన్న వాటిని సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా జిల్లా ఎస్పీ గారు అజితా వేజెండ్ల గారి ఆధ్వర్యంలో జిల్లాలో నేరాలను నియంత్రించాలనే ఉద్దేశంతో క్రైమ్ కంట్రోల్లో భాగంగా కార్డన్ సెర్చెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది సబ్ డివిజన్ పరిధిలో జిల్లా మొత్తం. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే చాలా మంది రోడ్డు ప్రమాదాలను పడటం జరుగుతుంది జిల్లాలో. మన జిల్లా సెకండ్ ప్లేస్లో ఉందని చెప్పి కూడా రికార్డ్స్ చెప్తున్నాయి. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, విధిగా లైసెన్స్ పొందాలని, అలానే ఇన్సూరెన్స్ కలిగి ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకోవడం జరుగుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. ఎందుకంటే హెల్మెట్ లేకపోవడం వల్ల రోడ్డు ప్రమాదాలు, హెడ్ ఇంజరీ అవడం వల్ల చాలా మంది చనిపోవడం జరుగుతుంది. దానికి ప్రజలందరినీ మేము విజ్ఞప్తి చేయడం, ప్రతి ఒక్కళ్ళు విధిగా హెల్మెట్ ధరించాలని చెప్పి, చలానాలు కట్టి ఫైన్లు కట్టే కంటే హెల్మెట్ ధరించడం ద్వారా వాళ్ళ కుటుంబాలను వాళ్ళు బాగుపరచుకోవడం, ఏదైనా ప్రమాదం జరిగితే ఇబ్బందులు పాలు పడకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అలానే నేరాలకి ప్రధాన కారణం రోడ్డు ప్రమాదాలకు కూడా ప్రమాద కారణం ఆల్కహాల్, అలానే గాంజాకి అలవాటు పడటం. మన ఇప్పుడు రీసెంట్గా కోవూరు ఇన్స్పెక్టర్ గారు ఎస్ఐ ముత్యాలరావు సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఒక టీం పట్టుకున్నారు. ఒక ఆరుగురు కలిసి గంజాయిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ ద్వారా వాళ్ళు విచారిస్తే వచ్చిన రిజల్ట్ ఏంటంటే చాలా మంది యువత గంజాయికి అలవాటు పడుతున్నారు. వాళ్ళని ఐడెంటిఫై చేశాము. మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో వాళ్ళందరినీ ఒక చోట అసెంబ్లీ చేయించి వాళ్ళ పేరెంట్స్ ద్వారా కౌన్సిలింగ్ చేయాలనే ఉద్దేశంతో నిన్న ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా తల్లిదండ్రులందరికీ మేము విజ్ఞప్తి చేసేది, కుటుంబ సభ్యులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలు ఎట్లా ఉన్నారో, ఎలా తిరుగుతున్నారో, ఎవరితో తిరుగుతున్నారో, ఏ నేరాల బారిన పడకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన ప్రధాన మా పోలీసు విజ్ఞప్తి ఏంటంటే, అసోసియేషన్ చెడు నడత గల వాళ్ళతోటి తిరగడం, ఆల్కహాల్ సేవించడం, గంజాయి సేవించడం వల్ల క్రైమ్కి అలవాటు పడే అవకాశం ఉంది. కాబట్టి మీ పిల్లల్ని భవిష్యత్తుని బాగుండాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారు అనే అబ్జర్వేషన్ పెట్టుకోవాలని చెప్పి, దాని ద్వారా నేరాల్ని అదుపు చేయడానికి, నేరాల్ని జరగకుండా ఉండడానికి ఆస్కారం ఏర్పడుతుందని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.